హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో చాలా చాలా తక్కువ రేటుకి, అంటే కేవలం 19,06,000 రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది.
అది కూడా మంచి ఒక క్లాస్ డీసెంట్ ఏరియా, రెసిడెన్షియల్ జోన్లో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఇది టోటల్గా 800 SFT అయితే వస్తుంది. 31.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. బెంజ్ సర్కిల్ నుంచి మనకి 3 కిలోమీటర్ల దూరంలో తాడిగడప డొంక రోడ్డు యనమల కుదురు ఏరియాలో సేల్కి వచ్చిన మన గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. యనమల కుదురు శివాలయానికి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇంటి ముందు రోడ్డు 20 ఫీట్ రోడ్డు, మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా కార్లు అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. అయితే మనకి కార్ పార్కింగ్ అయితే లేదండి, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. సో ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట, ఈ ఎదురుగా ఉండే ఫ్లాట్. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం. సో మనకి లోపల కూడా సీలింగ్ వర్క్, అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, ఈ విధంగా కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేస్తుంది. చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లు ఉన్నాయి కానీ మేజర్ రిపేర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. సో అయితే చాలా తక్కువ బడ్జెట్ అనమాట. కేవలం 10,06,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రత్యేకంగా ఎవరైతే మనకి బెంజ్ సర్కిల్ దగ్గరగా ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, మేము రెంట్ ఇచ్చుకోలేకపోతున్నాం, మాకు ఒక డబుల్ బెడ్రూమ్ తక్కువ బడ్జెట్లో వస్తే కనుక మేము తీసుకొని ఆ రెంట్స్ అనేది సేవ్ చేసుకోవాలనుకుంటున్నాం అని ఒక ఇంటెన్షన్ తోటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.